తెలంగాణ రాష్ట్రంలో చాకలైలమ్మ మహాశక్తివంతురాలు. భూమి కోసం, భుక్తి కోసం, వ్యక్తి చాకరీ విముక్తి కోసం తెలంగాణ రైతాంగాన్ని రగిలించిన ఒక అగ్ని ఖడ్గం. ఎందరో మంది వీరనారులకు గోరు ముద్దలు తినిపించి విప్లవ భావాలను పెంపొందించిన ఒక నిప్పుల కొలిమి. దొరల గుండెల్లో ఒక సింహ స్వప్నం. విష్ణూరి దొరవారి యొక్క గుండెగా నిద్రించిన ఆమె గావని అంటారు తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ అని. చాకలి ఐలమ్మ అంటే ఒక వ్యక్తి కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఒక మహాశక్తి. ఎందుకంటున్న ఈ మాట అంటే, వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపురం గ్రామంలో ఓరుగంటి మల్లమ్మ సాయిల్ గారికి నాలుగో సంతానంగా జన్మించింది చాకలైలమ్మ. పాలకుర్తి చెందిన చిట్టాల నర్సయ్య గారితో పెద్దల సమక్షంలో ఆమెకు బాల్య వివాహం జరిగింది. ఆమెకు ఐదుగురు కొడుకులు, ఒక బిడ్డ ఉండేది. పంతొమ్మిది వందల నలభై నలభై ఐదులో విష్ణూరులో దేశముఖుల అరాచకాలు, రజాకార్ల అరాచకాలు బరాబరిగా కొనసాగుతున్న నాడు ఆమె కమ్యూనిస్టు పార్టీ జెండా కింద పనిచేస్తుంది చాకలైలమ్మ. ఒకగానొకనాడు దొరల భార్యలు, దొరసాన్లు, దొరల యొక్క ఉంపుడుగతలంతా కలిసి ఈ ఉత్పత్తి కులాలు వారందరినీ ఒక్కచోట పిలిచి ఒక పిలుపునిచ్చారు. రేపటి నుంచి మమ్మల్ని దొర అని పిలవాలని పిలుపునిచ్చారు. దొర అన్న పదానికి చాకలైలమ్మ వ్యతిరేకం. ఎందుకంటే ఆమె కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసింది కదా, కమ్యూనిస్ట్ భావనలు ఆమెలో పుష్కలంగా ఉంటాయి కదా. అందుకే చాకలైలమ్మ దొర అన్న పదానికి చర్మగీతం పాడింది చాకలైలమ్మ. దొరలకు, దొరసాన్లకు, దొరల యొక్క ఉంపుడుగతలకు కోపం వచ్చింది. ఈ ఉత్పత్తి కులాల వారికి దొరలను ఉసగొల్పారు. ఉసగొల్పితే పండించిన పంట గుంజుకూరు, భూములు గుంజుకూరు, దగ్గరుండి ఆడవాళ్ళ మీద అరాచకాలు చేయించారు. చేయిస్తే చాకలైలమ్మకు కోపం వచ్చింది. పటపట పట పండ్లు కొరుకుతూ కాళీ మాతై కనక దుర్గై నెత్తురు మడుగుల ఎత్తిన జెండా కమ్యూనిస్టు జెండా పట్టుకొని ఉద్యమంలో దిగింది. వెనకాడుగేలే. ఆమె యొక్క గాంభీర్యమైన గొంతుతో, ఆమె యొక్క గాంభీర్యమైన చూపుతో దొరలు, జాగిందారులు వెనుక పట్టు పట్టారు. ఎందుకంటే ఆమె కొంగు నడుము బిగించింది, పిడికిలి బిగించింది. ఉద్యమంలో వెనకడుగేయకుండా మహాశక్తివంతురాలుగా పోరాటం చేసింది. ఆమె యొక్క మాటలకు, ఆమె యొక్క ఆవేదనకే వెనుకకు పోయిరు ఈ దొరలు, జాగిందారులు, జమీందారులు. పోగానే వీళ్ళంతా కలిసి పాలకుర్తి చెందిన పట్టువారి గారికి ఫిర్యాదయ్యారు. ఫిర్యాదైతే పాలకుర్తి చెందిన పట్టువారిగాడు చాకలైలమ్మ మీద దమ్మి కేసులు పెట్టింది. దమ్మి కేసులు పెడితే చాకలైలమ్మను ఇబ్బంది పెట్టారు. పెడితే చాకలైలమ్మ ఊకోలే. వరంగల్ జిల్లాలో జీడికంటి నర్సయ్య నాయకత్వంలో ఆంధ్ర మహాసభ ఏర్పడింది. ఆ ఆంధ్ర మహాసభలో చాకలైలమ్మ సభ్యురాలు ఎన్నికైంది. ఎన్నికైన మరునాడే ఈ పాలకుర్తి చెందిన పట్టువారి అనే ఒక పప్పులు ఉడకలే. ఉడకకపోయేసరికి పాలకుర్తి చెందిన పట్టువారిగాడు ఈ దొరలు, జాగిందారులు, జమీందారులంతా ఒకచోట చేరి తాతనాడు నుంచి ఉన్న దస్తావేజులు తీసుకొచ్చి ముందుకేసి, మరి జుట్టు వేస్తే జుట్టు పన్ను, గడ్డం వేస్తే గడ్డం పన్ను, పసలం కాస్తే తోక పన్ను, భూమి వేస్తే భూమి పన్ను అంటూ ఇట్లా రకరకాలైన పన్నులు ప్రజల మీద మోపి రకరకాలుగా బాధ పెడుతుంటే అప్పుడు చాకలి ఐలమ్మ ఆలోచించింది, ఇది ఒక్కదాంతో సమస్య పరిష్కారం కాదు, ఇది ప్రజల్లో పోరు విత్తనాలు నాటాలి, నాటితే తప్ప సమస్య పరిష్కారం కాదని చెప్పి ఒక్క ఊరు ఒక పల్లె అనకుండా బొడ్రాయి, కాటవెల్లి, దేవరుప్పల, కోడగల్లు, కోటపాడు, బల్లెంల, మల్లారెడ్డిగూడెం, వైటీపాముల, అన్నారం వరకు కూడా సభలు సమావేశాలు ఏర్పాటు చేసింది. ఒక సూర్యాపేట, నల్లగొండ, వరంగల్, ఖమ్మం, కరీంనగర్ జిల్లాల్లో మరింత పెద్దగా మరి సభలు సమావేశాలు ఏర్పాటు చేసి అందరినీ చైతన్యవంతులను చేసింది. చేసి తిరుగుబాటుకు శ్రీకారం చుట్టింది. వెంటనే దొరల గడిలల్లో తొండలు గుడ్లు పెడితేనే సామెత తప్పు పుట్టకుండా దాన్ని నిజం చేసింది చాకలి ఐలమ్మ. చేస్తే ఆమె యొక్క వారసత్వంగా తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మర్రి చెన్నారెడ్డి జై తెలంగాణ అంటే జై తెలంగాణ అన్నారు. ఆ తర్వాత తొంభై రెండు తొంభై నాలుగులో పీజీఆర్ చేవెళ్ళ ఇంద్రారెడ్డి జై తెలంగాణ అంటే జై తెలంగాణ అన్న అన్నారు. అంతేకాకుండా ప్రొఫెసర్ జయశంకర్రావు, విద్యాసాగర్ రావు గారు, మారోజు వీరన్న, బె బెల్లి లలితక్క ఏ కాలు గజ్జ కడితే ఏ గద్దరన్న గుర్తుకొస్తాడో ఆ గద్దరన్న కూడా జై తెలంగాణ అంటే జై తెలంగాణ అన్నారు. మరో చిరుత మడకలో పుట్టిన ఒక చిరుత కూడా జై తెలంగాణ అంటే జై తెలంగాణ అన్నారు ప్రజలంతా, తెలంగాణ ప్రజలంతా అని తెలంగాణ సాధించుకున్నాం, గొప్ప ఉద్యమం చేసినాం. పంతొమ్మిది వందల ఇరవై రెండు వేల ఒకటి రెండు వేల రెండు నుంచి మరి బ్రహ్మాండమైన పోరాటం చేసి మనం తెలంగాణను సాధించుకున్నాం. అదేవిధంగా మరి చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకుని ఏ విధంగా అయితే పనిచేసినామో మరి ప్రతి రంగంలో కూడా ప్రతి విషయంలో కూడా అదే విధంగా పనిచేసి మన హక్కులను మనం కాపాడుకుంటూ వస్తున్నాం. కాబట్టి మరి చాకలి ఐలమ్మ విగ్రహం మరి నిలువెత్తుగా అటేడు తరాలు ఇటేడు తరాలు భావి తరాలు ఎదురు చూసేటట్టుగా మరి చాకలి ఐలమ్మ విగ్రహం కూడా ఈ ప్రాంతంలో పెట్టాలని చెప్పి మరి రజక సోదరులు, బీసీ సోదరులు, మరి రెడ్డి సామాజిక వర్గం, ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరూ కూడా ఈ యొక్క దానికి సహకరించి అందరూ కూడా మరి ఈ యొక్క సహకరించి అందరిని కూడా ఎట్లయితే ఉద్యమాలకు సహకరించారో అదేవిధంగా అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ చాకలి ఐలమ్మ కాదు అన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మన ఉద్యమకారుల గురించి మనం చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కావచ్చు, మన బొమ్మగాని ధరంబుచ్చం గౌడ్ కావచ్చు, మరి దొడ్డి కొమరం భీం దొడ్డి కొమరం భీం, మరి అట్నే పోతే మారోజు వీరన్న, బెల్లి లలితక్క, గద్దరన్న వీళ్ళందరూ కూడా చరిత్రలో నిలిచిపోయినటువంటి వాళ్ళు. కాబట్టి వారందరి చరిత్రలో మనం తెలుసుకోవాల్సిన అవసరం మనకు ఉన్నదని చెప్పి రేపు భావి తరాలకు కూడా తెలియజేయవలసిన తెలియజేయవలసిన అవసరం కూడా మనకు ఉన్నదని చెప్పి తెలియజేస్తూ thank you.